కొత్తగా ప్రారంభమైన జీకే ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ బ్యాచ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఈరోజు ఓరియంటేషన్ ప్రోగ్రాం జరిగింది. ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. చాలా సంతోషకరమైన రోజు. మన మహబూబ్ నగర్ పట్టణానికి ఇంకొక మంచి ఇన్స్టిట్యూట్ మనకు లభించింది. రాబోయే రోజుల్లో కొన్ని వేల మంది విద్యార్థులు ఈ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి పాస్ అయ్యి మన మహబూబ్ నగర్ పేరు నిలబెడతారు. ఈ ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ తోటి సమయం గడపడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరూ కూడా జీవితంలో ఏదో సాధించాలన్న పట్టుదలతో ఉన్నారు. ఖచ్చితంగా కష్టపడి చదివి ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ మహబూబ్ నగర్ పట్టణానికి, వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ కుటుంబానికి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ ఇన్స్టిట్యూట్కి అన్ని రకాలుగా అండదండలు అందించడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటా. మన అల్మదీనా సొసైటీ మేనేజ్మెంట్ టీంను కూడా నేను అభినందిస్తూ ఉన్నా. చాలా కొద్ది సమయంలోనే వాళ్ళు ఒక ఇంజనీరింగ్ కాలేజీకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రెడీ చేసుకున్నారు. చాలా వ్యయ ప్రయాసల కోర్చి పరిశ్రమ చేసి, ఏఐసిటిఈ టీం వచ్చినప్పుడు కానీ, జేఎన్టీయూ టీం వచ్చినప్పుడు కానీ, వాళ్ళకు కావాల్సిన విధంగా గైడ్లైన్స్ అనుసరించి ఈ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొత్తం కూడా అరేంజ్ చేసిండ్రు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే.